సీజన్ కు సరిపడా యూరియా అందుబాటులో ఉందని రైతులు ఆందోళన చెందవద్దని కృష్ణా జిల్లా కలెక్టర్ D.K.బాలాజీ అన్నారు. గన్నవరం, ఉంగుటూరు, బాపులపాడు మండలాల్లోని వివిధ గ్రామాల్లో ఆయన సుడిగాలి పర్యటన చేసి రైతులతో మాట్లాడారు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఎరువులు సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు. పెనమలూరు నియోజకవర్గంలోని ఆర్డీఓ షారన్ను పర్యటించారు. ఉప్పులూరు, కొనుకూరు గ్రామాల్లో రైతులతో మాట్లాడారు. సమయానికి యూరియా అందజేస్తామని హామీ ఇచ్చారు.
ప్రస్తుతం అయితే యూరియా సరఫరా నిరంతరంగా ఉంది. యాక్చువల్లీ మనకు మొన్న పద్దెనిమిది వందల టన్ మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ పదమూడు వందల మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ కూడా వచ్చేదానికి ఇండెంట్ ఉండడం బట్టి చూస్తే ఇంకా కంటిన్యూస్ గా వరుసగా మనకు యూరియా సరఫరా ఉంటుంది. సో దీనివల్ల ఏ రైతు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. రైతులందరికీ కూడాను వాళ్ళ సీజన్, సోయింగ్ సీజన్ మేరకు ఎప్పుడు యూరియా అవసరమో అప్పటికి సరఫరా చేసేదానికి చాలా శాస్త్రీయంగా ప్రణాళికని సిద్ధం చేస్తున్నాము. అలాగే సరఫరా చేస్తాము. ఎవరు ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క సొసైటీ కూడా యూరియా సరఫరా చేస్తాం.